మదమాంసము మానీతిమని పొంగిపోయినారు. ఏ మేము మదాలు మాట మానేసినాం, మాంసాలు మానేసాం, మా అంత భక్తులు లేదని పొంగిపోయేటోళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు. ఏ మాకు పనికిరాదు మా సంగీతం, మేము తినాం మేము అంటే అహంకారం వల్ల వచ్చింది. మదమాంసం మానీతిమని పొంగిపోయినారు, ఆత్మ నాత్మ వివేకం లేక లొంగిపోయినారు. కానీ మతమాంసం మానేస్తే ఏమైంది? అయిందా నీ కళ్యాణం అయిందా? అది కానోడు కూడా మా తినేటోడు తింటలేడు. నువ్వు అయినోడు నువ్వైతే బంద్ చేసినారు, కానోడు కూడా అది తింటలేడు కదా కొంత కొంత వాళ్ళు.
తినలేరు.
మరి ఆయనకి మోక్షం ఉన్నాయా మరి? అది కాదు, జ్ఞానంతో జీవుని కళ్యాణం ఉన్నది. జ్ఞానం కావాలి. జ్ఞానం అంటే ఏమి? ఆత్మ అనాత్మ, వీటి రెండు జ్ఞానం ఎప్పటిదాకా మనం కనుక్కోమో అప్పటిదాకా మన జీవన కళ్యాణం కాదు. ఇప్పుడు అన్నగా రాప్తరాముల పూజ చేయండి జనులారా, ఆత్మ అనాత్మ,
వివరం
ఆత్మనాత్మ వివరం ఎరగండి.
వివేకం.
ఆత్మ అంటే ఏమి? ఆత్మ అంటే యాడ ఆత్మ ఉన్నది దాన్ని గుర్తు చేయి. ఆత్మ లేనిది ఏది? అనాత్మ. ఆత్మ అనాత్మ. ఆత్మ అంటే ఆత్మ ఉన్న జాగా, అనాత్మ అంటే ఆత్మ లేని జాగా. ఇవి రెండింటిని గుర్తు చేసుకో అన్న మాట మాట్లాడుతున్నా. ఆత్మ ఉన్నదేమో చూస్తున్నది, వింటున్నది, తింటున్నది, ఇవన్నీ ఆత్మతో ఉన్నాడు. అనాత్మ అంటే జడం వస్తువులు. జడం వస్తువులు అంటే ఈ కట్టెలు కానీ, పిడికెలు కానీ, రాళ్ళు కానీ, ఇవి అందులో ఆత్మ లేదు. అందుకు ఆత్మ లేని జాగా ఏది, ఆత్మ ఉన్న జాగా లేదు. ఇవి రెండింటిని గుర్తు చేసుకో అన్నమాట. ఆత్మలు ఆరున్నాయి, అభిచి సేవ చేయి. ఆ ఆత్మ లేని జాగాలో సేవ చేసినా నీకేం లాభం అయ్యేది కాదు. ఆ రాతిగుండ్ల ముందర నొసలు పట్టుకున్నా ఏమన్నా ఇస్తున్నాయా? నొసలు కొట్టుకున్నా ఏమన్నా పలుకుతున్నాయా? అందు అది అనాత్మ. ఆత్మ లేని జాగల అవి ఏం చేసినా అదంతా వ్యర్థమే. అందుకు ఆత్మరాముల సేవ చేయండి అన్న మాట మాట్లాడుతున్నాం. మనం ఆత్మని దూరం చేసినాం, దడం పందిన పడ్డం.
యాడ ఆత్మ లేవు అన్నపోతున్నాము. కట్టెలల్లా, పిడికెళ్ళల్లా, రాళ్ళల్లా, గంగలల్లా, అగ్గిలా భూమి పూజలు చేస్తున్నాము, గాలి పూజలు చేస్తున్నాము, అగ్గి పూజలు చేస్తున్నాము, నీళ్ళ పూజలు చేస్తున్నాము. అవిటికి ఏమైనా తెలుస్తున్నా? అరే గంగదేవ నువ్వు బోనాలే పోతున్నావు, గంగలో మునిగి చచ్చిపోతున్నావు అంటే మరి నీ దేవన్నప్పుడు నీ కాపాడాలి కదా మరి. మరి అగ్గి దేవుడు అంటే నీ ఇంటికి అగ్గిలా తగినప్పుడు దానికి దయ రాలే కదా, దయ రాలే కదా. అగ్గి దేవుడు నువ్వు అగ్గిని నమ్మినావు కదా, రోజు పూజలు చేస్తున్నావు కదా అగ్గి, మరి అగ్గి నీ ఇంటికి తగినప్పుడు దానికి దయ రాలే కదా. ఏ నా భక్తుని ఇది కాదా, భక్తుని చేతుల్ని కాదా అని అనాలి కదా. అంటదా? దానికి ఏం తెలియదు పోయి. అందుకు దళము పూజలల్లా ఇదన్నీ కర్మకాండాల, అది దళం పూజలల్లా దేవుడు దొరికేటోడు కాదు. ఇవన్నీ వేస్టే, మన టైం వేస్టే. అందుకు కర్మకాండాలన్నీ ఇవన్నీ మనకు అవి ఆలయం సారమే లేదు భయ్ కర్మకాండాలల్లా. కానీ ఇవాళ రేపు అందరు కర్మకాండాలు ఎంబడే పడ్డారు ఇక.
అవును.
కర్మకాండాలు ఎంబడి పడ్డాడు. ఇప్పుడు అప్పుడు అన్నారు వెయ్యి రూపాయలు అంటి పెడితే ఆడ పబ్లిక్ ఎంతో మంది వస్తుంది,
అవును.
అలా కాన్పియబడుతుంది. అరే నేను భక్తి కాన్పించేది కాదు, భక్తిని హృదయంలో చేసేదేవు. వీళ్ళు కాన్పించేది భక్తి ఎంబడి పడ్డారు ఇక. ఎగురుడు, పాటలు పాడుడు, గల్ల పడ్డాడు. నాకు ఓనికి కళ్యాణం అయింది అట్లా అది కాదు. అందుకు ఆత్మని ఆత్మ నివేదన భక్తి అంటే ఆడ ఎరికలకు ఆడ ఏమి చోటు ఉండదు. నిర్గుణ భక్తి అది సగుణ భక్తి. అది భక్తిలో రెండు రకాలు ఉన్నాయి. సగుణ భక్తి అంటే కాన్పించేది, నిర్గుణ భక్తి అంటే కాన్పించేది.
కాదు.
మరి నిర్గుణ భక్తి ఎప్పటిదాకా నువ్వు చేయవు, నీ కళ్యాణం అయ్యేది కాదు. ఇక నిర్గుణ భక్తి అది ఆ గురుడికే గురుకే తెలుస్తలేదు. ఇక ఆడేం చెప్తాడు శిష్యునికి? ఇక ఆ గురే ఎగిరిపిస్తున్నాడు అందరినీ,
నిర్గుణ అదే నిర్గుణ మందిరే గుర్తులేదు కదా గురుకు. ఎగిరి ఎగిరి.
ఆ గురే ఎగిరిపిస్తున్నాడు, అదే గుర్తున్నాడు.
అందుకు జ్ఞానంకు అజ్ఞానంకు భూమి ఆకాశం తేడా లోకులకు ఇంకా అర్థం కాకర్లేదు భయ్. జ్ఞానము ఎట్లున్నది ఓళ్ళకి ఇంకా కూడా గుర్తు కాకర్లేదు. అంటే ఓడికి గుర్తు కాకర్లేదు. అన్న అంత పెద్ద మహారాజు ఉన్నారు కదా, లక్షల శిష్యులు ఉన్నారు కదా, ఆయన మామూలు మనిషేనా? అరే లక్షల శిష్యులు ఉన్నా కానీ అలా పరిచయం చేయి. లక్షల శిష్యులున్న మాత్రాన సత్యమున్నదని నమ్మకు. దొమ్మరాట సాగుతుందిగా, ఆడ ఇట్లా అడుగు పెట్ట సందు లేదని అన్నది బాయప్పు నిన్న మొన్న అడుగు పెట్ట సందు లేదన్నాడు. అది అందుకు అందుకే ఎందుకు అలా సాగింది? ఆ డొమ్మరాట విధమే డొమ్మరాట అందరికీ నచ్చుతుంది. ఈ మాటలు వాళ్ళకి నచ్చితే ఏ ఏమన్నా అవి మన పని కాదంటాడు. ఎక్కువ తక్కువ అంటే మన పని కాదంటారు, అది అయినా పని అంటాడు. మన పని తిండు వాడు బస్ ఎట్లా ఉన్నాయి మన పనులు కావు. మరి కాదు నీకు ఎట్లా గుర్తు కాల మరి? అట్టని కొడుకపోయి కొడుకపోయి సత్యపోతాడు. అవు.